హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి కర్బూజాతో జ్యూస్ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకుని దీనిపైన ఉన్న పీల్ అంతా తీసేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి పీల్ తీసిన తర్వాత. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే షుగర్ షుగర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇగోండి మూత తీస్తే ఇలా ఉన్నది. ఇప్పుడు ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. చల్ల చల్లగా తాగేయచ్చు కర్బూజా జ్యూస్. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.